గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో నవంబర్ నుంచి నోటిఫికేషన్ విడుదలకు సిద్ధం అవుతున్నటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగింది. నవంబర్ నుంచి నోటిఫికేషన్కు సిద్ధమవుతున్నటువంటి సో ప్రభుత్వము, సో సిలబస్ సంబంధించినటువంటి కమిటీ కూడా మనకు ఈ మంత్లోనే రాబోతుందండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే సెప్టెంబర్ తొమ్మిదిన గడువు ఉన్నదో, ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఏదైతే కమిటీ రిపోర్ట్ ఉన్నదో అది మనకు సెప్టెంబర్ తొమ్మిదికి సంబంధించినటువంటి డేట్స్ రోజున మరి అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలు కూడా ఇచ్చే ప్రయత్నంలో ఉంటున్నారు. అదేవిధంగా కమిటీకి సంబంధించినటువంటి మరి ఇప్పటికీ రెండు సమావేశాలు అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ముందుగానే అటవీ శాఖకు సంబంధించినటువంటి పశుసంవర్ధక శాఖల్లో సంబంధించినటువంటి ఖాళీలను వెతికారు. తర్వాత నెక్స్ట్ మేజర్గా రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, విద్యారంగం, ఆరోగ్య రంగాలకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇప్పుడు ప్రయత్నంలో ఉన్నారు. అయితే సిలబస్ సంబంధించినటువంటి కమిటీల్లో మేజర్గా ఇక్కడ మనకు ఈ మంత్ ఆగస్టులోనే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా మనకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఆగస్టు సంబంధించినటువంటి అసెంబ్లీ సెషన్లోనే మరి జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం కూడా ఉన్నది. అయితే ఈ విషయం ఏంటిదంటే ఇక్కడ ప్రభుత్వం ఇంకో ఆలోచన ఏంటిది అంటే, మరి సెప్టెంబర్ తొమ్మిది తర్వాత ఆగితే మరికొన్ని అదనపు నోటిఫి అది అదనపు పోస్టులతో మరి భారీ ఎత్తున నోటిఫికేషన్ ఇవ్వచ్చు కదా, అదేవిధంగా పాత నోటిఫికేషన్లు కూడా భర్తీ కాలేదు కదా అనేసి ఒక ఆలోచనలో ఉన్నారు. ఇన్ కేస్ ఆఫ్ అటు ఇటు అయినా కూడా మరి సెప్టెంబర్ వరకు కూడా పొడిగించే కూడా అవకాశం ఎక్కువగా ఉన్నది. మొత్తానికైతే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రాబోతుందండి. సెప్టెంబర్ తొమ్మిది వరకు మనకు ఖాళీలన్నీ గురు ఆ ఖాళీలన్నీ సంబంధించినటువంటి గుర్తింపు తర్వాత దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేది వేగవంతం పెంచాలనేసి ఇప్పటి నుంచి ప్రభుత్వము తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఆదేశాలు పంపిస్తుంది. సో ఏ ఎటువంటి ఖాళీలైనా సరే అన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో చూడొచ్చు, మనకు ఈరోజు నోటిఫికేషన్ ఒకటి అయితే రావడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో దాదాపుగా రెండు వందల నలభై పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో అదేవిధంగా మిగతా కొన్ని కొన్ని సెక్టర్లో ఉన్నటువంటి డిఈఓ సరే, మిగతా కొన్ని గురుకులకు సంబంధించినటువంటి ఇలాంటి పోస్టులు కూడా తొందరగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇదే జాబ్ క్యాలెండర్ రిలేటివ్గా లేవో కొన్ని పోస్టులు ఆల్రెడీ ఇవి ఇస్తూనే ఉన్నారు. మొన్న రీసెంట్గా వైద్య ఆరోగ్య రంగాల్లో కూడా ఆరు వేల పైగా ఆ నోటిఫికేషన్ కూడా ఐదు వేల దాకా నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ జాబ్ క్యాలెండర్ రిలేటివ్గా ఉన్నటువంటి మేజర్గా పోస్టులు ఏదైతే ఉన్నాయో ప్రధానంగా ఇక్కడ group one, group two, group three సంబంధించినటువంటి పోస్టులతో పాటు ఎస్ఐ కానిస్టేబుల్, డిఎస్సి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఇక్కడ మేజర్గా ఉన్నాయి. కాబట్టి ఇవి జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. అయితే విషయం ఏంటిదంటే ఇప్పుడు సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి ఏదైతే ఆ రిపోర్ట్ ఉన్నదో ఆ రిపోర్ట్ను బేస్ చేసుకునే మనకు రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి సిలబస్ అనేది మార్పు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా కొన్ని సంస్కరణలు కూడా తీసుకురాబోతున్నారు ఉద్యోగాల్లో. మరి దీనికి సంబంధించినటువంటి వెయిటేజ్ ఏదైతే ఉన్నదో ఆ వెయిటేజ్ని తగ్గించే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. దాదాపు కూడా ఎక్కువగా ఉన్నటువంటి ఆ గ్రూప్ టూ లాంటి పెద్ద పెద్ద పోస్టులు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి పెద్ద ఏదైతే మూడు నాలుగు పేపర్లు ఉన్నాయో అవి తగ్గించే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ఇక జీపీఓ సంబంధించినటువంటి అంశాల్లో మేజర్గా ఐదు వేల పోస్టులతో ప్రభుత్వము సిద్ధంగా ఉన్నది. సో ఎప్పటికైనా నోటిఫికేషన్ రావచ్చండి జీపీఓను ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వానికి దీనికి సంబంధించినటువంటి ఖచ్చితంగా జీపీఓ అవసరం కాబట్టి. అదేవిధంగా మరి మొత్తము సంబంధించినటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో గ్రామ స్థాయికి అందాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా జీపీఓల నియామకము చేయాలనేసి కూడా ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఇచ్చే కమిటీ రిపోర్ట్ బట్టి జాబ్ క్యాలెండర్ డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. నవంబర్ నుంచి నోటిఫికేషన్ విడుదలైతే మనకు మార్చి వరకు కూడా ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం ఉంటుంది. మార్చి నుంచి ఎగ్జామ్స్ నిర్వహించ నిర్వహిస్తారు. ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నటువంటి నోటిఫికేషన్లు విత్ ఇన్ త్రీ మంత్స్ దాకా టైం ఇచ్చి ఆ ప్రిపరేషన్ తర్వాత మళ్ళీ మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం ఉన్నది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.